రెడీ.
360 అందుకు.
సార్ నమస్తే సార్, బాలాగారు.
హాయ్ హాయ్ హాయ్, నమస్తే, బాగున్నాను.
బాగున్నారు సార్? సార్ వీడియో చూసాను, ఫోన్ పెట్టారు కదా.
అవునవును, ఏ ఫోన్ చూసావు?
అదే 16 Pro Max ఉంది కదా సార్ అది.
16 Pro Max ఇదిగో.
Okay sir.
Okay okay.
Sir బాగుంది ఇది. ఇంకా ఎంత చెప్తున్నారు సార్ ఇది?
అది 98,000. సీల్ ప్యాక్ కావాలంటే 1,15,000. మార్కెట్ అయితే 1,35,000.
సార్ కొంచెం తక్కువ రేట్ ఏమైనా తగ్గించండి సార్.
హైడ్రోజన్ వచ్చాను.
ఇది ఏదో ఒకటి చూడు, 16 ప్లస్ ఒకటి ఉంది, 15 ప్లస్ ఒకటి ఉంది. ఇవన్నీ డిస్కౌంట్ రేట్లు అన్నీ.
సార్ ఇదే కొంచెం తగ్గించి చెప్పండి సార్, కొంచెం బడ్జెట్ మనదైతే.
తెలుసు కదా నా దగ్గర ఆఫర్స్ ఎలాగుంటాయో, డిస్కౌంట్ రేట్సే ఉంటాయి చక్కగా.
అవును సార్, అంటే కొంచెం బడ్జెట్ కొంచెం.
దీంతో ఆఫర్స్ గిఫ్ట్లు బోల్డ్ ఇస్తుంటాను నీకు నేను.
అవును సార్, అది వీడియో అది చూసాను, తెలుసు మీకు రెగ్యులర్ ఫాలోవర్ నేను.
బాలాగారు నమస్కారం సార్.
సార్ సార్ నమస్తే నమస్తే
బాలా నమస్తే సార్.
బాగున్నారు సార్?
నమస్తే, బాగున్నాను సార్.
సార్ ఇగో మన పైసా వాళ్ళ మూవీ ప్రమోషన్ ప్రోగ్రాంలో వచ్చాం సార్.
ఓకే ఓకే, నమస్తే.
హీరోయిన్ అంశు గారు.
సార్ ఈ నెల 12వ తేదీన మన థియేటర్లో రిలీజ్ సార్.
తప్పకుండా
తప్పనిసరిగా మీరు మన స్టాఫ్ని కూడా రప్పించి మమ్మల్ని
నా ఫ్రెండ్స్ నా ఫాలోవర్స్ అందరినీ తెప్పిస్తాను. తర్వాత పైసా వాళ్ళ పైడిరాజు గారు, ఆయన నిర్మాత, ఆయనే మా జీమా సంస్థ ద్వారా పెద్ద సినిమా తీయడం ఇది.
తప్పనిసరిగా
ఇలాంటి సినిమా చాలా చాలా చేస్తుంటాం. మా జీమా సంస్థలో ఉన్న మొత్తం సభ్యులందరం కలిపి మేము ఈ సినిమాలో ఛాన్స్ అయితే నాకు ఇచ్చారు, కానీ నేనే పాటు చేసుకున్నాను. ఆయన అయితే ఎక్సలెంట్గా విలన్ కింద యాక్ట్ చేశారు ఆయన. తర్వాత ఈ సినిమా 12వ తారీఖున రిలీజ్ అవుతుంది మన శ్రీకనెక్ట్ థియేటర్లో. అద్భుతంగా రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడాలని కోరుకుంటూ వారందరికీ కంగ్రాట్స్ చేస్తున్నాను. అది కాకుండా పైడిరాజు గారు ఒక రెండు మాటలు చెప్తారు. అలా
ఈ నెల డిసెంబర్ 12వ తేదీన పైసావాలా అనే సినిమా మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో రిలీజ్ అవుతుందండి. అలాగే మన గాజువాక వచ్చి కన్యా శ్రీకన్యలో ఈ యొక్క పైసావాలా సినిమా రిలీజ్ కాబోతుంది. మీరందరూ తప్పనిసరిగా చూసి మా జీమా కళాకారులు, మా వైజాగ్ కళాకారులను ఆశీర్వదిస్తారని నేను మనసారా కోరుకుంటున్నానండి. Thank you.
తర్వాత మా జీమా సంస్థ ఏదైతే ఉందో దాంట్లో ఎవరైనా కళాకారులు యాక్ట్ చేద్దాం ఇంట్రెస్ట్ ఉన్నా ఏదున్నా సరే మా సంస్థలో జాయిన్ అవ్వచ్చు. గాజువాకలో ఉంది అడ్రస్, కింద ఫోన్ నెంబర్ కూడా ఉంటే చూడండి, చాలా వీడియోస్ ఉంటాయి మావి. తర్వాత మేడం గారు అంశు మేడం గారు దీంట్లో హీరోయిన్ కింద యాక్ట్ చేశారు, చాలా అద్భుతంగా యాక్ట్ చేశారు. మీరు నటన చూస్తారు కదా, అలా చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మా సంస్థలో రావచ్చు. సినిమా తీద్దామన్నా, డైరెక్ట్ చేద్దామన్నా, ఫోటోగ్రఫీ చేద్దామన్నా, నిర్మాతల కింద మీరు వద్దామన్నా ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. కాబట్టి యాక్టర్స్ అయితే చాలామంది ఉన్నాం మేము, కాబట్టి మీరు రావచ్చు, వినియోగించుకోవచ్చు. అతి తక్కువ ధరలోనే మీరు సినిమా తీయచ్చు. ఇక మేడం గారు మాట్లాడతారు రెండు మాటలు.
మీరు దర్శకులు ఎవరని సరే అంటున్నారా?
నమస్తే సార్, thank you.
మన నవీన్ తేజస్ కొరపాటి అండి, కానీ యువ దర్శకులండి. అలాగే మన డిఓపి గౌతమ్ అండి, మన కో డైరెక్టర్ పిఎస్ఎన్ రాజు గారు. వీళ్ళు హైదరాబాద్లో ఉండటం జరిగింది. ఇక్కడ వైజాగ్లో మేము ప్రమోషన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మా పైసా వాళ్ళ హీరోయిన్ అనుషు మాటల్లో మీరు ఆలకిస్తారండి.
నమస్తే సార్. సో ఈ December 12th పైసావాలా మీ నియరెస్ట్ థియేటర్ శ్రీకన్యాలో రిలీజ్ అవుతుంది, అది గాజువాకలో. అండ్ ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో కూడా మన మూవీ రిలీజ్ అవబోతుంది. మేము గాజువాక ఆర్టిస్ట్ అలా ఎప్పటి నుంచో ఒక వెబ్ సిరీస్, షార్ట్ ఫిల్మ్స్ అన్నీ చేసుకుంటూ నవీన్ తేజస్ దర్శకత్వంలో కొత్తగా ఒక మూవీ తీసుకున్నాం. డెబ్యూ మూవీ మా అందరిది కూడా. సో ఫస్ట్ టైం థియేటర్లో మేము 70 mmలో కనిపించబోతున్నాం. సో మీ అందరూ కూడా మాకు మీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి అండ్ మాలాంటి చిన్న కళాకారుల్ని ముందుకు తీసుకెళ్ళి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ అవకాశం ఇచ్చిన మా డిజిటల్ ఎక్స్ప్రెస్ అండ్ సార్ని కూడా, బాలా గారిని చాలా చాలా thanks చెప్పుకుంటున్నాం. అండ్ ఇట్లానే ఫర్దర్గా కూడా అన్ని మూవీ ప్రమోషన్లో మీరు మాకు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you. అందరూ కూడా మూవీ చూడాలి, మూవీ చూసి మా మూవీని లైక్ సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పైసా వాలా.
పైసా
పైసా వాలా.
పైసా వాలా. పైసా వాలా.
పైసా వాలా.
పైసా వాలా.
పైసా వాలా.
సపోర్ట్ పైసా వాలా.